కోనసీమ అనగానే గుర్తొచ్చేది కొబ్బరి చెట్లు. వాటికి కాసే కాయల్ని భక్తుల వద్దకు చేరవేసే కార్మికుల కష్టం వెలకట్టలేనిది. చెట్టు నుంచి కాయను దించేది మొదలు పీచు వలిచే వరకు ఎంతో శ్రమిస్తారు. ఒక్కోసారి ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోతుంటారు. ఏళ్ల తరబడి శ్రమిస్తున్నా వారి జీవితాల్లో మాత్రం వెలుగులు కనిపించడం లేదు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఆ శ్రమజీవుల వెతలపై ప్రత్యేక కథనం.
పదునైన గుణపంపై మెడలు వంచి చెమటలు కక్కేలా శ్రమిస్తున్న వీరంతా కొబ్బరి వలుపు కార్మికులు. కోనసీమ జిల్లాలో ఏ మూలకు వెళ్లినా ఇలాంటి దృశ్యాలే దర్శనమిస్తాయి. కొబ్బరి చెట్టుని కన్నబిడ్డ కంటే ఎక్కువగా భావించే కోనసీమ ప్రజలకు వాటితో అనుబంధం మరువలేనిది. ఈ ప్రాంతంలో కొబ్బరి ఉత్పత్తులే ప్రధాన జీవనాధారం. చెట్టు నుంచి కాయను దించే మొదలు ఆ తరువాత పిలక కొబ్బరికాయ, కురుడి కొబ్బరి, ఎండు కొబ్బరి, కొబ్బరి పీచు, తాళ్లు, ఇతర ఉప ఉత్పత్తులు. ఇలా ప్రతి పనిలోనూ కార్మికుల కష్టం మాటల్లో వర్ణించలేనిది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అలుపెరగకుండా సాగే ఈ పని ఎంతో కష్టంతో కూడుకున్నది. గుణపంపై కాయపీచు ఒలిచే పనిని కార్మికులు నైపుణ్యంతో చేస్తారు. ఈ కాయలు ఒలిచే క్రమంలో ఒక్కోసారి అరచేతిలో రక్తమోడుతాయి. ఏమాత్రం లయ తప్పినా ప్రాణాలకే ముప్పు. కొబ్బరి చెట్టెక్కి కాయలను కిందకు దించే కార్మికుల కష్టం వెలకట్టలేనిది.
గత ముప్పై సంవత్సరాలుగా కొలుపు కార్మికులుగా పనిచేస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చేసినా కూడా మాకు ఏ విధమైన సహాయ సహకారాలు జరగట్లేదండి. గుణపం మీద చాలా కష్టంగా ఉంటుందండి. కజ్జికాయలు ఉంటాయండి, మంచికాయలు ఉంటాయండి, చెట్టకాయలు ఉంటాయి, పుచ్చికాయలు ఉంటాయండి, అన్ని పొలాలండి. ఒలి చెట్టుని ప్యాకింగ్ చేసి ఇవ్వాలండి. చేతుల్లో పట్టుకుంటాయంటే చేతుల్లో పట్టుకుంటే అజాగ్రత్తగా ఉంటే అవసరమైతే పొట్ట మీద కూడా గుచ్చుకుంటుందండి.
కష్టం చాలా ప్రమాదకరమైందండి. మేము చెట్టు ఎక్కామంటే వైరు ఉంటుంది, ఆ వైరు మీద ఏం జరిగినా కూడా మా ప్రాణాలు అలా వదిలేస్తాం చెట్లు మంచి. కానీ చెట్టుకి ఆకు ఉందనుకో అది కూడా మా ప్రమాదం చెట్టుకి లాగేస్తుంది. అప్పటి నుంచి ఇలా ఎంతోమంది చచ్చిపోయారు మా కార్మికులు. ఇక్కడ ఒలిపొలుతున్నాం, పొట్టలో దిగిపోతున్నాయి. మొన్న అప్పటిపల్లిలో ఒక అతను పొట్టలో దిగిపోయి చనిపోయాడండి. చేతులు చూడండి ఎంత దారుణంగా ఉంటాయండి మాకు. మా చేతులు ఎంతో కష్టపడితే కానీ మాకు శ్రమలు ఈ పోట్లు వచ్చేస్తాయి, మాకు ఈ కీళ్ళు ఇవన్నీ పోట్లు వచ్చేస్తాయి. నడుమ ఎన్నిపో సరిపోద్ది. ఇరవై నాలుగు గంటలు ఇలా పొడితేనే ఉండాలి మేము. ఇలా ఇలా పొడితేనే ఈ గూడు అరిగిపోద్ది, ఈ మెల్లజావలు అరిగిపోతాయి. ఈ పరంగా వచ్చేటప్పటికి కళ్ళు కనపడడం మాకు, ఆ పొట్టుచ్చి కళ్ళు పడుతుంది. ఎంత కష్టమో తెలుసా. మమ్మల్ని ఎవడు పట్టించుకోవడం మా కర్మ, మా కర్మ ఏంటో కానీ మేము దీంట్లో వృత్తిలో నేర్చుకున్నాం. ఎవడు కూడా నేర్చుకోవట్లేదు కూడా ఇది కర్మ.
నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల బట్టి నుంచి జరుగుతున్న గూళ్ళు అవుతుంది. ఇప్పుడు కొబ్బరికాయ గెంటి శక్తి లేదు నాకు. మొన్న కంటి చూపు తగ్గితే సత్యసాయి సేవ సంస్థ ఫ్రీగా చేయించానంటే నేను ఆపరేషన్ చేయించుకున్నాను. ఐదు వందలు ఆరు వందల కాయలు వచ్చేవాడు మూడు వందల కాయల్లోకి వచ్చేసాను. చాలా కష్టం సార్.
అప్పటి నుంచి పదిహేను సంవత్సరాల మట్టి నుంచి నేను కొబ్బరికాయ పనిలో చేస్తున్నాను సార్. అయితే ఇప్పటికీ కూడా మా కార్మికులకి సందల వరకు కొట్టుకోవటం ఏదో అలాగా కాలక్షేపం అయిపోవటం తప్పండి. ఇంతవరకు మాకేం గుర్తింపు అనేది లేదండి.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో రెండు లక్షల మందికి పైగా కార్మికులు కొబ్బరి పంటపై ఆధారపడి బతుకుబండి లాగిస్తున్నారు. కొబ్బరికాయల దింపు, పట్టుబడి, కురుడి కొబ్బరి, తరుగు, పీచు, తాళ్లు, డొక్కలు, ఈనెలు, వలుపు కార్మికులు ఇలా వివిధ రకాలుగా కార్మికులు సేవలందిస్తున్నారు. వీరిలో వలుపు కార్మికులు యాభై వేల మంది వరకు ఉంటారు. వీరు తీవ్ర అనారోగ్యం బారిన పడుతున్నారు. చేతులు పుళ్లు పడ్డం, కాళ్లు చచ్చుబడిపోవడం, భుజాలు మెడలు అరిగిపోవడం, చేతుల నొప్పులు ఇలా శారీరక రుగ్మతలు వీరిని వేధిస్తున్నాయి. అయినా కుటుంబ పోషణకు ఈ పని తప్పడం లేదని కార్మికులు చెప్తున్నారు.
ఈ ఒలుపు కార్మికులను గుర్తించి ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లి ఒలుపు కార్మికులకి బోర్డు అని మాకు ఇచ్చి ఇన్సూరెన్సు పెన్షన్ అని మాకు ఏదైనా సాయం చేసుకుంటే మా భార్య పిల్లల్ని పెంచుకోవడానికి మాకు అవకాశం చూపిస్తే ఒక రకంగా మేము బతుకుతామండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మా ఒలిపోళ్ళు అంత కుంగిపోతున్నాం సార్. అరవై సంవత్సరాలు బతికినోడు నలభైకే చచ్చిపోతాడండి. ఇంపోడు కూడా అంతే అండి. ఈ రెండు కష్టాలు సామాన్య కష్టాలు కాదు సార్. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు.
నిరంతరం కష్టపడుతున్న కొబ్బరి కార్మికులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సంక్షేమమూ అందటం లేదు. గుర్తింపు కార్డులు, బీమా, యాభై ఏళ్లు దాటిన వారికి పింఛను, తీవ్ర అనారోగ్యానికి గురైన వారికి వైద్యం, బ్యాంకు రుణాలు ఇలా వివిధ స్కీంలు అమలు చేయాలని కొబ్బరి కార్మిక సంఘాలు దశాబ్దాలుగా పోరాటాలు చేస్తున్నాయి. ప్రజాప్రతినిధులకు వినతులిస్తున్నాయి. కానీ కార్మికుల గోడు అరణ్య రోదనే అవుతోంది. కొబ్బరి కార్మికులకున్న సంక్షేమ పథకాల్ని పునరుద్ధరించాలని కార్మిక సంఘాల నేతలు కోరుతున్నారు.
ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చింది. మరి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ యొక్క కొబ్బరి బోర్డు త్వరలో ఏర్పాటు చేయాలని, అలాగే యాభై సంవత్సరాల పెన్షన్ ఏర్పాటు చేయాలని, ఇన్సూరెన్స్ ఒకటి ఏర్పాటు చేయాలని నేను వారిని కోరుతున్నాను.
కొబ్బరి ఉత్పత్తుల్ని కాయలుగా తీర్చిదిద్దే పనికి ఈ తరం వారు ఆమడ దూరంగా ఉంటున్నారు. ఎంతో కష్టము, నైపుణ్యంతో కూడిన ఈ పనిచేసే కార్మికుల్ని కాపాడుకోవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది.
భగవంతుడికి భక్తితో సమర్పించే కొబ్బరికాయ వెనకాల కార్మికుల అంతులేని కష్టం దాగి ఉంటుంది. దశాబ్దాలుగా శ్రమిస్తున్న తమ జీవితాల్లో మాత్రం ఎలాంటి అభివృద్ధి లేదని కార్మికులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా కార్మిక ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ ఫలాలు అందించాలని కొబ్బరి కార్మికులు వేడుకుంటున్నారు. అంబాజీపేట నుంచి కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.